నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. షాలోమన్న గురించి ఇలా మాట్లాడుతున్నారంటే, ఇదిగో అసలు అక్కడ చర్చి కాడ పూలు అమ్ముడు బావయ్యా అని చెప్పాడే కానీ తప్పుగా ఏం మాట్లాడా. కానీ ఆ మాట అనేది చెప్పకుండా మీరు వేరే మాట చెప్పి ఒకటే రిపీట్ రిపీట్ చేస్తున్నారు. మీరు ఊరకు లైవ్లో కూర్చొని ఆ రంగా చెప్తా మేము క్రీస్తు, ఇదిగో మూడు మేకులు నేను, సిలువ బైబిల్ మీద ఉచ్చబోసేది నేను అని ఎందుకు మాట్లాడుతున్నారు? మేము ఎప్పుడన్నా మాట్లాడామా? దేనికి మాట్లాడట్లేదు? దేవుడు మమ్మల్ని ఎలా ఉండమన్నాడు తెలుసా? పరిశుద్ధులుగా ఉండమన్నాడు. కానీ మీరు ఎందుకు అలా మాట్లాడరు? ఒక స్త్రీ ఇలా మాట్లాడొచ్చా? పూల గురించి మాట్లాడొచ్చా? మళ్ళీ నేను క్రైస్తవుని అని చెప్పింది. అసలు ఆమెకు మైండ్ ఉందా లేదా? ఎలా మాట్లాడుతున్నామా? ఒకడు లలిత్ కుమార్ ఏమంటున్నాడు, చర్చికి పోయే స్త్రీలని రేపు చేయండి అని అంటున్నాడు. రేపు ఇంకొక రోజు వాళ్ళ తల్లి, వాళ్ళ భార్య, వాళ్ళ చెల్లెలు ఇట్నే రక్షణ పొందిద్ది. రేపు వాళ్ళని కూడా అలాగే చేపిస్తాడా? అలాగే చేస్తాడా? క్రైస్తవులు అంటే ఏంది? మేము ఒక్కసారి మా అన్నయ్య మొహం చూసి మేము ఆగుతున్నాం. కానీ మేము కూడా మాట్లాడదలుచుకుంటే మాకు నోరు ఉంది, మేము మాట్లాడదలుసు మాటతో కాదు చేతతో కూడా చూపిస్తాం మేము అది. కానీ షాలోమన్ అన్న మాత్రం అంటే మాత్రం మేము మాత్రం ఊరుకునేవాళ్ళు కాదు. ఎంత దూరమైనా వెళ్తాము. క్రైస్తవులను అన్నా కానీ మేము ఊరుకోము. ఏం మణిపూర్లో యవన పిల్లల్ని కాల్చి వేశారు రోడ్ల మీద, బట్టలు లేకుండా తిప్పారు. ఆ రోజు ఏమైంది నీ నోరు? ఆ రోజు పూల కోసం అయితే ఈ రోజు నేను పూలు పెట్టుకున్నా, నన్ను ఎందుకన్నారు పూలు పెట్టుకోకూడదని మాట్లాడుతున్నా స్త్రీ. ఆ రోజు ఏమైంది? ఆ రోజు మాట్లాడొచ్చుగా స్త్రీ గురించి. నువ్వు ఆడదానివేనా అసలు? ఒక్కసారి మేము తలుసుకున్నామంటే అసలు ఇంకా నువ్వు మాట్లాడటానికి కూడా రావు. లైవ్ ఉంది కదా అని లైవ్లో కూర్చొని మాట్లాడటం కాదు. ప్రతి ఒక్కడు ఎవడైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి స్త్రీల గురించి అయినా. మేము పగడాల ప్రవీణ్ గారి గురించి కూడా చాలా మాట్లాడారు. అట్టా స్త్రీల గురించి మాట్లాడుతున్నారు, మా క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నారు. మేము ఒక్కసారి మా దేవుడు మాకు సమాధానం ఇస్తున్నాడు, మమ్మల్ని పరిశుద్ధులుగా ఉండమన్నాడు, మాట తుస్కారంగా మాట్లాడొద్దు అని చెప్పాడు మాకు బైబిల్. మేము ఎందుకు ఉంటున్నామో ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను స్త్రీని, నేను క్రైస్తవురాలని, నేను చర్చికి పోయా అంది. మరి ఆమె బైబిల్ చదివింది అసలు? సరిగా బైబిల్ చదివిందా? చదివితే ఇలా మాట్లాడిద్ది ఒక స్త్రీ గురించి? అన్నీ ఏం చెప్పాడు, మీరేం చెబుతున్నారు? అన్నీ చెప్పింది ఇంకొక రకం అయితే మీరు ఇంకొక రకం. ఎందుకంటే చాలా వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ చేసుకుంటానికి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు. అది షాలోమన్న గురించి కానీ మాట్లాడితే మాత్రం మేము మాత్రం ఊరుకోము, దేనికైనా తెగిస్తాము. ఇంకా క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు జరిగితే మాత్రం మేము ఊరుకోము. అది మీ అందరికీ నా వందనాలు.